తిరుపతిలో ఇప్పుడున్న టెంపుల్ కాకుండా ఇంకొకటి కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇంకొకటి ఉందట. ఆ టెంపుల్ ఇప్పుడు భూగర్భంలో కలిసిపోయింది. ఆ టెంపుల్కి వెళ్ళే దారి ఇక్కడ ఉంటుందట main gate. Hi friends, welcome back to mahi adventures. అయితే తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామి టెంపులే కాకుండా ఇంకా చూడనీకి చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఇప్పుడు అవి చూడనీకి అయితే మేము వెళ్తున్నాం. అది ఒకదానికి నుంచి ఒకటి చాలా దూరం ఉంటాయి. దానివల్ల మేము ఇప్పుడు ఇదేంటి బులేరో మాట్లాడుకున్నాం ఒకటి. మేము ఆరుగురం కాబట్టి అందరికి కలిపి 1300 ఇచ్చినాం. అంటే ఇక మీ మందిని బట్టి డిపెండ్ అది. సో ఇప్పుడు మనం ఏమేమి ప్లేసెస్ చూస్తున్నాం అంటే ఇప్పుడు మన డ్రైవర్ అన్న చెప్తాడు. అన్న చెప్పాను ఏమేమి ప్లేసెస్ చూస్తాం?
శ్రీవారి పాదాలన శిలాతోరణము, చక్రతీర్థము, వేణుగోపాల స్వామి టెంపుల్, ఆకాశగంగా, పాప వినాశనం.
ఓకే, సో ఇప్పుడు ఈ ప్లేసెస్ అయితే మనం చూడనీకి పోతున్నాం. ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు అన్నీ చూపిస్తా చూడుర్రి. చెప్పానే ఏమన్నా?
అంటే ఏడు కొండల హైయెస్ట్ పాయింట్ అది నా శ్రీవారి పాదాలు. ఇప్పుడు వెళ్ళేది మనం ఫస్ట్ వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిగా అక్కడే పాదాలు పెట్టారంట. ఏడకొండ టాప్ అది, ఏడుకొండ మధ్యలో మన గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి.
ఇప్పుడైతే నేను శ్రీవారి పాదాల కాడికైతే రీచ్ అయినా. దారి పోయి చూద్దాం మరి ఎట్లుంటుందో ఏందో అన్నది. ఇదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూడు ఎట్లుందో. ఇక్కడ షటర్స్ కనబడుతున్నాయి చూడు, అన్ని రేకులు. అవి మొత్తం లైన్ల కోసం ఉన్నాయి. ఒక్కోసారి 24 గంటలు 36 గంటలు కూడా పడుతుంది అప్పుడప్పుడు దర్శనానికి. ఇది ఒక విచిత్రమైన ఉడత. నార్మల్గా ఉడతలు అయితే జానడే ఉంటాయి. ఇది మూరడు ఉంది, ఇది మూరడు ఉంది. మొత్తానికైతే ఇప్పుడు శ్రీవారి పాదాలు చూసుడు అయితే అయిపోయింది. దీని చరిత్ర ఏంటంటే అంటే విష్ణువు అంటే వెంకటేశ్వర అవతారంలో వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఈ శేషాచలం అడవులల్లో ఫస్ట్ టైం పాదం పెట్టిన ప్లేస్ అట. సో అందుకనే దీన్ని శ్రీవారి పాదాలు అంటారు. ఇది అంటే ఈ ప్లేస్ మళ్ళీ ఈ తిరుమల కొండపై అన్నిటికన్నా టాప్ అట. ఇదే టాప్లో ఉంటుంది. ఏడు కొండలల్లో అన్నిటికన్నా టాప్లో ఉన్నది ఇది. ఇక్కడ నేను బాగా ఎగ్జైట్ అయింది, నాకు బాగా నచ్చింది, అసలు నేను అన్ఎక్స్పెక్టెడ్ అయ్యింది, ఎక్స్పెక్ట్ చేయకుండా నాకు దొరికింది ఏంటంటే చూడరి ఈ ఫైన్ వుడ్. నా ఫస్ట్ వీడియో నుంచి ఉంటుంది ఈ ఫైన్ వుడ్ గురించి. నాకు బాగా నచ్చిన ట్రీ ఇది ఫైన్ వుడ్. తెలుసుగా ఎక్కడ చూసి చెప్పుర్రి, మీరు గెజ్ చేయరు, గెజ్ చేస్తే నాకు కామెంట్లో చెప్పుర్రి. ఉత్తరాఖండ్ స్టేట్ మొత్తం ఇదే చెట్లతోటి ఉంటుంది.
నాకు అసలు ఈ చెట్టు గురించి నాకు ఏం చెప్పానో కూడా నాకు తెలుస్తలేదు, ఎందుకంటే నాకు ఈ ఫైన్ వుడ్ ట్రీ అంటే అంతా బాగా నచ్చుద్ది. ఇది మళ్ళీ అసలు నాకు అంటే ఇక్కడ అర్థం కాని ఏంటంటే ఈ చెట్లు మ్యాక్సిమం స్నో పడే ప్లేసులలోనే ఉంటుంది, ఇక్కడ స్నో పడది. అంటే ఇప్పుడు నార్మల్గా స్నో అనేది హిమాలయస్లో అక్కడనే పడుతుంది, మనకి ఇక్కడ హిమాలయస్ లేవు, ఏం లేవు. కానీ ఇక్కడ కూడా ఇవి పెరిగినాయి. అంటే నేను అనుకునేది ఏంటంటే అంటే టెంపరేచర్ వల్ల, కోల్డ్ టెంపరేచర్ వల్ల. అంటే ఇక్కడ నార్మల్గా స్నో పడదు కానీ ఆల్మోస్ట్ స్నో పడే రేంజ్లో ఉంటుంది, మైనస్లలో పోతుంది చలికాలంలో. అంటే ఇక్కడ కూడా అంత తక్కువ, అంటే సారీ అంటే ఇక్కడనే ఇక్కడ అంత తక్కువ వెదర్ ఉంటుంది కాబట్టి ఇవి పెరిగినాయి కావచ్చు. కానీ మ్యాక్సిమం అయితే ఇవి స్నో పడే ప్లేసెస్లలోనే ఉంటాయి. ఉత్తరాఖండ్ కానీ కాశ్మీర్, అట్లనే హిమాచల్ ప్రదేశ్ అక్కడ ఉంటాయి. అంటే నేను హిమాచల్ సారీ అంటే నేను కాశ్మీర్ పోలే కానీ హిమాచల్ ప్రదేశ్లో ఉత్తరాఖండ్ అయితే స్టేట్ మొత్తంలో 90% ఇవే చెట్లు ఉంటాయి. బాంజ్ అంటే వేరే పుష్పం, అంటే అవి కూడా అక్కడ ఉంటాయి. ఇదేమో ఫైన్ వుడ్ అయితే మ్యాక్సిమం అక్కడ ఉంటాయి. ఇంకా క్రికెట్ బ్యాట్స్ కూడా వీటితోటే తయారు చేస్తారు, ఇవి అంత లైట్ వెయిట్ ఉంటాయి. ఇది ఈ దేవదారు చెట్టు యొక్క ఇది పువ్వు. ఇది చూస్తే ఎట్లుందంటే సేమ్ కట్టె తిరంగానే ఉంటుంది, ఇది పువ్వు లెక్క కనిపించేది. దీని రెక్కలు మాంటి ఇంత ఉన్నాయి. ఇదే అది ఉత్తరాఖండ్లో అయితే ఇంత పొడుగు ఉంటుంది. దీంతో మనకు హోమ్ మేడ్ ఐటమ్స్ చేస్తారు. అంటే ఏంటి అంటే షోకేస్గా పెట్టుకుంటారు చూడండి, అసలు ఐటమ్స్ దీంతో తయారు చేస్తారు. అది వేరే. అయితే నా వెనుకుంది చూసిర్రా, ఇదే శిలాతోరణం. దీన్ని శిలాతోరణం అని ఎందుకంటారు అంటే శిల అంటే బండ, తోరణం లాగా ఇట్లా కనెక్టింగ్ అంటే కనెక్ట్ అయ్యి అతుక్కొని ఉంది కాబట్టి దీన్ని శిలాతోరణం అని అంటారు. అయితే ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది 150 కోట్ల సంవత్సరాల పురాతనమైనది. అంటే ఆ రాయి యొక్క ఏజ్ 150 కోట్ల కన్నా ముందు అన్నట్టు. అయితే ఇంకొకటి ఏంటంటే నేను ఒకసారి ఇంటర్వ్యూలో చూసిన, ఇదేంటంటే తిరుపతిలో ఇప్పుడున్న టెంపుల్ కాకుండా ఇంకొకటి కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇంకొకటి ఉందట. ఆ టెంపుల్ ఇప్పుడు భూగర్భంలో కలిసిపోయింది. ఆ టెంపుల్కి వెళ్ళే దారి ఇక్కడ ఉంటుందట, మెయిన్ గేట్. ఇది దీని స్పెషాలిటీ. ఇది నేను చెప్పింది కాదు, ఒక ఇంటర్వ్యూలో ఈ తిరుపతి గుడిలో పనిచేసిన ఒక ప్రధాన అర్చకులు చెప్పాడు. అంటే ఇప్పుడు ఆయననో కాదో నాకు తెలియదు, కానీ ఒకప్పుడు ఆయన పనిచేసిండట ప్రధాన అర్చకులుగా, ఆయన చెప్పిండు. నేను ఆ ఇంటర్వ్యూలో చూసిన. ఒకవేళ వీలైతే గిట్ట ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన లింక్ కింద ఇస్తా చూడుర్రి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ ప్లేసు అంటే ఇట్లా ఈ ఆర్చ్ అనేది, ఈ రాక్ కట్టింగ్, ఈ రాక్ ఫార్మేషన్ అనేది ప్రపంచంలో రెండే ఉన్నాయట. ఒకటేమో ఇది, ఇంకొకటేమో అమెరికాలో ఉటా అనే ప్లేస్లో ఉంటుంది. అక్కడ ప్లేస్ అక్కడ, దాని తర్వాత ఇక్కడ అంటే ప్రపంచంలో మొత్తం రెండే ఉన్నాయి. అంటే మళ్ళీ ఇది ఇట్లా కావాలంటే దీనికి ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు మెయిన్ రీజన్. అంటే భూకంపం కావచ్చు, సునామీ అంటే ఇది సునామీ వచ్చే ప్లేస్ కాదు, అంటే గాలి ప్రెషర్ వల్ల, దానివల్ల ఇట్లా రాక్స్ అనేవి ఇట్లా కట్ అవుతాయి.
ఇక్కడ ఈ ఒక్క బండనే కాకుండా బొచ్చడు బండలు ఉన్నాయి. అంటే దీన్ని ఒక రాక్ గార్డెన్గా చెప్పుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి మొత్తం. అంటే 150 కోట్ల సంవత్సరాలు అంటే ఆలోచించారు ఎట్లుంటాయి, వేరే లెవెల్ ఇవైతే మొత్తం. ఇంతకుముందు నేను చూపించిన చూడు రే విచిత్రమైన ఉడత అని, అది ఇదే. నార్మల్ ఉడతలు అయితే దాని తోకంతా కూడా ఉంటాయి, ఇది మాత్రం ఘోరంగా పెద్దగా ఉంది. ఫస్ట్ టైం చూసిన నేను ఇలాంటి ఒక ఉడతనైతే శేషాచలం అడవులల్లా, కానీ మంచిగా ఉంది చూడనీకి. మొత్తానికైతే ఇప్పుడు మన ఫోర్త్ ప్లేస్ కూడా అయిపోయింది, సారీ థర్డ్ ప్లేస్ అయిపోయింది. చక్రతీర్థం. లేదు మూడు అయిపోయినాయి, ఇంకా మూడు ఉన్నాయి. ఇది చక్రతీర్థం అయిపోయింది. ఆ టెంపుల్ దగ్గర అనుకున్నా చక్రతీర్థం, కానీ కాదు, గీదాట చక్రతీర్థం. ఒక్క నిమిషం చూపిస్తా. ఇది ఈ కుంట చక్రతీర్థం. ఒక్క నిమిషం చూపిస్తా. ఇది చక్రతీర్థం అట. ఇది చక్రతీర్థం. ఈ చక్రతీర్థం దగ్గర ఒక టెంపుల్ ఉంది శివుంది. ఇప్పుడు మనం ఇంకొకటి వచ్చినాం, ఇది ఆకాశగంగా. ఎట్లున్నా అంటే ఒక వాటర్ ఫాల్స్ లా ఉంటుంది, వాటర్ ఫాల్స్. ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి ఒక భక్తుడు, ఒక ఆయన వృద్ధుడు, అంటే బాబా హుసేన్ అన్నట్టు, ఆయన ఇక్కడ నుంచి వాటర్ని తీసుకెళ్ళేటోడు పూజ చేయనీకి. సో అది దీని యొక్క స్పెషాలిటీ ఆకాశగంగా.
ఇప్పుడు మేము పోయే ప్లేసు మర్చిపోయినా, గుర్తు తెచ్చుకుంటా, పాప వినాశం. అక్కడికి పోదాం పారి. ఇది ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ పేరు పాప వినాశనం. ఇక్కడ దానాలు చేస్తే పాపాలు పోతాయి అంటారు. నేనేం పాపం చేసిన అసలే నాకు మనిషిగా పుట్టుడే నువ్వు చేసిన అతిపెద్ద పాపం. నువ్వు చేసిన పాపాలకైతే ఇసొంటి నీళ్ళు నువ్వు ఎన్ని జాగాలలో చేసినా నీ పాపాలు అయితే పోవు. కానీ ఒకసారి చూడు. ఆదివాసీ హెయిర్ ఆయిల్, దీనికోసం కర్ణాటక రాక అవసరం లేదు, తిరుపతి వచ్చినా సరిపోద్ది. సో మనం ఇప్పుడు మన ప్యాకేజీలో లాస్ట్ ప్లేస్ ఇది వేణుగోపాల స్వామి టెంపుల్. వేణుగోపాల అంటే తెలిసిందే, కృష్ణుడు, my favourite person, కృష్ణుని టెంపుల్. ఇక్కడనే మళ్ళీ హాతీరామ్ బాబా సమాధి కూడా ఉంది. హాతీరామ్ బాబా అంటే ఎవరంటే రీసెంట్గా అది సినిమా వచ్చింది చూసిర్రా. అయితే ఇది నాగార్జునను సౌరభ్ రాజ్ జైన్ చేసిరుడు. సినిమా పేరు ఓం నమో వెంకటేశాయ. ఆ సినిమా ఉంటారు కదా, అంటే నాగార్జున గారు చేసిన క్యారెక్టర్ హాతీరామ్ బాబా. సో అతని సమాధి కూడా ఇక్కడ ఉంటుంది, మీరు వచ్చినప్పుడు చూడుర్రి. అయితే ఆయన వెంకటేశ్వర స్వామితోటి పాచికలు ఆడిర్రా అని అంటారు చూడండి. సో అది ఇక్కడే అన్నట్టు, ఇక్కడనే మళ్ళీ అట్లనే ఇక్కడ ఆయన సమాధి కూడా ఉంది. అది ఉంది చూడండి, ఆ మండపం, ఆ మండపంలోనే ఆయన సమాధి ఉంది హాతీరామ్ బాబాది.